ఇప్పుడే మన బీసీ వెల్ఫేర్ మంత్రి గారు మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న వచ్చినందుకు ఒకసారి లేచి చప్పట్లతోటి స్వాగతించాలి, అందరూ లేవాలి. ఎందుకంటే పదేళ్ళు పదేళ్ళు ఓపిక పట్టినాం, పదేళ్ళు ఓపిక పట్టినాం. పదేళ్లలో వడ్డర్లు ఎక్కడున్నోళ్ళు అక్కడ అయిపోయారు. నేనైతే కాంగ్రెస్ గవర్నమెంట్ పోయిన తర్వాత పదేళ్ళు సెక్రటరియట్ ముఖం ఎట్లుంటుందో కూడా చూడలే. అంటే నేను ఎంత కాంగ్రెస్ వాదినో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే నేను అన్న ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ అన్న ఎంపీకి నిలబడ్డప్పుడు మేము పోయినాం. అంతకుముందు జీవన్ రెడ్డి అన్న నిలబడ్డప్పుడు అన్న వాళ్ళ ఇంట్లో మేము భోజనం కూడా చేసినాం అన్న. మేము అప్పటి నుంచి కూడా మేము పొన్నమన్న అంటే చాలా అభిమానము. దయచేసి ఒక్కటే, ఎందుకంటే పొన్నమన్న కొన్ని విషయాలు చెప్తున్నా వినాలి అన్న. మాకు పదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి ఇప్పటి వరకు పదేళ్ళల్లో మాకు ఏ పనులు కాలేవన్నా. వడ్డర్లు అంటే మరీ ఘోరంగా చూసిండు కేసీఆర్ ప్రభుత్వం. మా డిమాండ్లు ఒకటే అన్న, ఒకటి మేము ఎమ్మెల్యే కావాలని అనుకోలే, ఇప్పటిదాకా ఎమ్మెల్సీ కూడా కావాలని అనుకోలే. మాకున్న డిమాండ్లు మాకు మాకు ఇంప్లిమెంటేషన్ చేస్తే మాకు వడ్డర్లకు సంతోషిస్తారన్న ఆ డిమాండ్లో మీకు చెప్తాను నేను. ఎందుకంటే మా మంత్రి గారు కూడా కర్ణాటక నుంచి వచ్చారు కాబట్టి మీరిద్దరు బీసీ వెల్ఫేర్ మంత్రులే, మీరిద్దరు మాకు సహకారం చేసి మా తెలంగాణలో వడ్డర్లకు న్యాయం చేస్తారని చెప్పి ఆలోచిస్తూ మాకున్న జీవోలు ఒకటి మైనింగ్లో ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, అది ఇంప్లిమెంటేషన్ చేయాలన్న బీసీ వెల్ఫేర్ మంత్రిగా మీకు చెప్తున్నాము, చప్పట్ల ద్వారా స్వాగతించాలి. రెండోది మాకు ఫిఫ్టీన్ పర్సెంట్ జీవో ఉండే కాంట్రాక్ట్ వర్క్లలో దాన్ని ఇంకా ఎక్కువ చేయ చేయక ఒకటిన్నర పర్సెంట్ తీసుకొచ్చింది ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్. ఎంత ఘోరంగా మనకి న్యాయ అన్యాయం చేసిందో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ జీవోని ట్వంటీ పర్సెంట్ చేస్తూ మా వడ్డర్లకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామన్న. మూడోది ఫెడరేషన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు సంవత్సరానికి ఇరవై కోట్లు ముప్పై కోట్ల రూపాయలు వడ్డెర ఫెడరేషన్కి ఇస్తుండే. ఈ పది సంవత్సరాలలో ఫెడరేషన్కు ఇరవై రూపాయలు కూడా ఇవ్వలేదన్న, అది మీకు కూడా తెలుసు. మీకు కూడా ఇంతకుముందు మనము సెంట్రల్ కోర్టు హోటల్లో మీకు చెప్పిన. అయితే దాన్ని కూడా ప్రతి సంవత్సరం నిధులు ఇవ్వాలి, వడ్డెర ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వాలి అని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకొకటి మైనింగ్ అన్న, మైనింగ్ మాకు ఎమ్మెల్సీ కావాలి, ఎమ్మెల్యే కావాలని కోరుకోవట్లేదు మా కులము. మాకు అవసరం పడే మైనింగ్ డిపార్ట్మెంట్ చైర్మన్ ఒకటి, వడ్రే ఫెడరేషన్ చైర్మన్, ఈ రెండు ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ ఎల్లవెల్లలా మేము వడ్రే కులం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మాకు అత్తాపూర్లో మాకు ల్యాండ్ ఇచ్చిందన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఏడు వందల గజాలు ఇచ్చారు. ఏడు వందల గజాలు ఇచ్చిన తర్వాత అప్పుడు తెలంగాణ మూమెంట్లో అప్పుడు రెండు కోట్లు కూడా శాంక్షన్ చేశారు. కానీ ఆ మూమెంట్లో వాళ్ళు ఇవ్వలేకపోయారు. డిపార్ట్మెంట్ మళ్ళీ వేరే దిక్కు ఖర్చు పెట్టుకున్నది. అదొక చిన్న లిటిగేషన్ ఉంది. మొన్న తమరకు మొన్ననే ఒక లెటర్ ఇచ్చినానా, ఎందుకంటే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు స్వయంగా ఇచ్చారు. ఇప్పుడే ప్రసాద్ అన్న వెళ్ళిపోయాడు, ప్రసాద్ అన్న వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. దానికి అందరు ఏమనుకుంటారు అంటే, అరే ఆయన మా దాంట్లోనే కొంతమంది దొంగలు, మీకున్నది ఉన్నది చెప్తున్నా. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో నేనున్నా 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 అని చెప్పి తిరిగిరు, ఉన్న జీవోలు పొడగొట్టిరు. మళ్ళీ ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు రాగానే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు, నేను పదేళ్ళు నేను టీఆర్ఎస్ దగ్గరకే పోలే, టీఆర్ఎస్ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీల దగ్గరికి పోలే. కానీ వాళ్ళు మా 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 కులంలో ఇంకో సంఘం ఉండి ఆ సంఘం వాళ్ళు టీఆర్ఎస్లో తిరిగిరు. మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను కాంగ్రెస్లో ఉన్నా కాంగ్రెస్లో ఉన్నా అని మెమరాండాలు ఇస్తున్నా. జాగ్రత్త, ఎందుకంటే మాకు అన్నగారు కొంచెం వినాలి ప్లీజ్. రైట్. అయితే ఆ ల్యాండ్ని మాకు కర్ణాటకలో మా స్వామీజీ గారు, మా మంత్రి గారు, మా ప్రెసిడెంట్ గారు ఎక్కడ ఇక్కడ ఎక్కడైతే గౌడ సంఘం పెట్టి గౌడ హాస్టల్ పెట్టారో మాకు ఏడు వందల గజాలు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని క్లియరెన్స్ ఇస్తే దాన్ని క్లియరెన్స్ ఇస్తే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరం వరకు ఐదు కోట్ ఐదు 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 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టి తమరి ద్వారా సీఎం ద్వారా ఇనాగ్రేషన్ చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడ గౌడ హాస్టల్ ఎట్లయితే ఇక్కడ పెట్టారో, అక్కడ బోవి హాస్టల్ ఎట్లయితే కర్ణాటకలో పెట్టారో, ఇక్కడ వడ్డెర హాస్టల్ పెట్టాలన్న ఆలోచనతోటి నేను గవర్నమెంట్ జాబ్ కూడా రిజైన్ చేసి నేను సంఘంలోకి వచ్చిన అన్న, అదొక్కటి నా కోరిక నిలబెట్టాలని చెప్పేసి మా సంఘం తరపున అందరికీ మీ అందరికీ తెలియజేస్తున్నా. అందులో సంవత్సరానికి రెండు వందల మంది పిల్లలు చదువుకోవాలని, అందులో ఒక వంద మంది అన్న జాబ్ కొట్టాలనే ఆలోచన నా కోరికన్నా, దాన్ని మీరు కో దాన్ని మీరు నెరవేరుస్తారని చెప్పేసి ఎట్లాగో కాంగ్రెస్ వాదిని కాంగ్రెస్ గవర్నమెంట్ మీరందరు నెరవేరుస్తారు. వచ్చే ఎలక్షన్స్లలో, పార్లమెంట్ ఎలక్షన్స్లలో ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతామన్నా మేము మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. కాంగ్రెస్లో మా వాళ్లకు, ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి విజయభాస్కర్ రెడ్డి మాకు ఫిఫ్టీన్ పర్సెంట్ జీవో ఇచ్చిండు. ఆ తర్వాత ఫెడరేషన్ మాకు ఇచ్చిండ్రు, ట్వంటీ పర్సెంట్ జీవో ఇచ్చింది, మాకు ల్యాండ్ ఇచ్చింది. ఇవన్నీ ఇచ్చింది కూడా టీఆర్ఎస్ కాదు, తెలుగుదేశం కాదు, కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తోటి మాట్లాడి ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తూ దైవక.